యముడవుతున్నాడు. అందమైన ఆడపిల్లకే నింద పడుతుంది, అందుకు కుమిలిపోతుంది. కన్న జీవితం కాలరాసినట్టు నలిగిపోతుంది, చివరికి బలి అయిపోతుంది. అవసరాలకు ఆడది బరువై, చేసుకున్న వాళ్ళకు బానిసై, పుల్ల మధ్య నాలేడి అయి, పూట పూటకు బ్రతుకై ఎన్నో అంశాలుగా తప్పించిపోతుంది, ఎన్నెన్నో అంశాలుగా నరకం చూస్తుంది. అందమైన ఆడపిల్లకే నింద పడుతుంది, అందుకు కూలిపోతుంది. కన్న జీవితం కాలరాసినట్టు నలిగిపోతుంది, చివరికి బలి అయిపోతుంది. రాజులైనా మంత్రులైనా రౌడీలైనా గోండాలైనా ఎమ్మెల్యేలైనా ఎంపీలైనా రాష్ట్రాలనేని సీఎంలైనా దానవుడైనా మానవుడైనా దేవుడైనా దేవేంద్రుడైనా. తెలంగాణ జై జై తెలంగాణ.
ఏ క్లాస్ నాన్న?
Third class.
గట్టిగా సపోర్ట్లు కొడదాం అన్న. బెల్లిలాల తక్క మళ్ళొచ్చి పాట పాడినట్టు అనిపిస్తుంది. బెల్లిలాల తక్క మనవరాలు. Thank you నాన్న. నువ్వు నీ భవిష్యత్తు గొప్పగా ఉండాలి. మంచి అంటే నాకు తెలిసి భువనగిరి గడ్డ నుంచి ఏమో చేసినట్టే ఉన్నారే. డాన్సర్లు ఈయనే ఉన్నారు, పాటలు ఈయనే ఉన్నారు, అసలు మామూలుగా లేరు. ఒక్కొక్కరి టాలెంట్ మామూలుగా లేదు. గట్టిగా భువనగిరి గడ్డ బిడ్డలందరికీ కూడా గట్టిగా ఒకసారి సపోర్ట్లు కొడదాం మన కళాకారులందరికీ కూడా. Thank you.